ఇట్లా ఎలిప్టికల్ ఆర్బిట్స్ లో తిరుగుతూ ఉంటాయి. ఇందులో కెప్లర్స్ మనకి 3 లాస్ చెప్పిండు. ఫస్ట్ లా ఆఫ్ ఈ ఎలిప్టికల్ ఆర్బిట్స్ లో తిరిగే ప్లానెట్స్ ఉంటాయి కదా, దీనికి ఎగ్జాక్ట్ గా ఎలిప్టికల్ ఆర్బిట్ అనేది రెండు ఫోసి యొక్క ఏదో ఒక ఫోసి దగ్గర ఉండి ప్లానెట్స్ అనేవి ఈ ఎలిప్టికల్ ఆర్బిట్స్ లో తిరుగుతూ ఉంటాయి. Orbits. Next law of areas. ఇప్పుడు ఏదన్నా ఏ పాయింట్ దగ్గరనన్నా మనం అనుకో, ఈ ప్లానెట్ అనేది ఏ ఒక సేమ్ టైం పీరియడ్ లో ఎప్పటికీ ఈక్వల్ ఉంటుంది. అది ఇక్కడ తీసుకున్నా సరే, ఎక్కడ తీసుకున్నా సరే, ఈ టైం చేసిన ఏరియా ఎప్పటికీ ఈక్వల్ గానే ఉంటుంది. ఇది law of areas. Next law of time period ఉంటుంది. ఆర్బిట్ ఉంటుంది కదా, దీంట్లో semi major axis and semi minor axis. ఈ ఒక ప్లానెట్ దీని చుట్టూ ఎలిప్టికల్ ఆర్బిట్ చుట్టూ తిరిగే రివల్యూషన్ టైం సెమీ
సంవత్సరాల లోపు వారిని బాల కార్మికులు అంటారు. వారు ఎక్కువగా ఫ్యాక్టరీలలో ఉంటారు మరియు వాళ్ళకు పేదరికం చాలా ఇబ్బంది కలిగించకు వెళ్ళడం వీళ్ళు ఎక్కువగా భారతదేశంలోనే ఎక్కువగా ఉంటారు. 8.8 చెప్పారు. దీనికి ఐఎల్ఓ దేశం ముందుకు వచ్చింది. బాల కార్మికులు బాలల యొక్క బాల్యాన్ని వారి శక్తులను మరియు తెలివితేటలను పనిలో వినియోగించడం వల్ల వారి భౌతిక మరియు మానసిక అభివృద్ధి. బాల కార్మికులకు గ్రామంలో పాఠశాలలు లేకపోవడం మరియు పాఠశాలలో తగినంత టీచర్స్ లేకపోవడం వల్ల వీళ్ళు బాల కార్మికులుగా మారుతున్నారు.
నా పేరు ఎం ప్రణీత. నేను ఎంపీసీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. నేను జీజేసీ గవర్నమెంట్ కాలేజ్ సిరిసిల్లాలో చదువుతున్నాను. మా కాలేజ్లో సెల్ఫ్ గవర్నమెంట్ డేని జరుపుకుంటున్నాం. ఇటువంటి గవర్నమెంట్ డేని జరుపుకోవడం మాకు ఒక అదృష్టం వంటిది. ఏ కాలేజ్లో ఇలాంటి డేని జరుపుకోలేదు, కానీ మా కాలేజ్లో జరుపుకుంటున్నాం. ఇలా నాకు ప్రిన్సిపల్ ఛాన్స్ రావడం ఇది ఒక నాకు అదృష్టమైన ఛాన్స్. నేను ఈ అవకాశాన్ని మంచిగా మంచిగా చూసుకుంటాను అని హామీ ఇస్తున్నాను.
సెల్ఫ్ గవర్నమెంట్ డేని పెట్టుకోవడం వల్ల మనం బీటెక్కి వెళ్ళినాక ప్రజెంటేషన్ ఇవ్వడానికి విత్ స్టేజ్ ఫియర్ లేకుండా మంచిగా ఇవ్వగలుగుతాం అని ఇదొక ఛాన్స్. ప్లస్ ఎక్కడికి వెళ్ళినా మంచిగా మాట్లాడవచ్చు without any stage fear.
My name is Akshaya. I'm from Goud Boys Junior College. So ఈ కాలేజ్లో మాకు సెల్ఫ్ గవర్నమెంట్ డే సందర్భంగా మేము టీచర్స్ డే మా కాలేజ్లో సెలబ్రేట్ చేస్తున్నాం. సో ఈ సెల్ఫ్ గవర్నమెంట్ డే వల్ల మా టీచర్స్ అందరూ శారీస్లో అందరూ రెడీ అయ్యి వచ్చారు. సో క్లాసెస్ అన్నీ జరుగుతూ ఉన్నాయి. And I am taking CC second year and vocational second year as English. And ఈ కాలేజ్లో టీచర్స్ డే సందర్భంగా అందరూ క్లాసెస్లో టీచింగ్ చేస్తున్నారు. సో దీనివల్ల ఏంటి లాభం అంటే, ప్రతి ఒక్కరికి ఎవరైతే చెప్తున్నారో వాళ్ళకి స్టేజ్ ఫియర్ అనేది పోతుంది. అండ్ వేరే వాళ్ళు ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి కూడా టీచర్ లాగా అవ్వాలని చెప్పేసి ఒక ఆసక్తి అనేది వస్తుంది. స్టేజ్ ఫియర్ అనేది మనకి పోతే ఎప్పుడైనా సరే, ఒకవేళ మా నెక్స్ట్ మనం వెళ్ళే ఒకవేళ ఏదైనా జాబ్స్కైనా సరే అప్పుడు మనం చాలా రెడీగా ఉండొచ్చు. అండ్ మా ప్రిన్సిపల్ సార్ విషయానికి వచ్చేస్తే, మా సార్ చాలా అంటే చాలా సపోర్టివ్గా ఉంటారు. ఈ కాలేజ్లో ఈ టీచర్స్ డే సెలబ్రేట్ చేయడం వల్ల మా సార్ చాలా హ్యాపీగా ఉన్నారు. So and we are very proud to have as a principal. So thank you very much, sir. So please support us as well as.
MD Altaf from CC second year, Goud Junior College, Sircilla. ఇక్కడ ఇవాళ సెల్ఫ్ గవర్నమెంట్ డే జరుపుకుంటున్నాం. ఈ డే సందర్భంగా మా ప్రిన్సిపల్ సార్ మా స్టూడెంట్స్కి అందరికీ ఒక లెక్చరర్ లాగా ఫీలింగ్ ఇవ్వడానికి, ఈ డే ఒక ఫియర్ పోవడానికి, స్టేజ్ ఫియర్ పోవడానికి, మరి వాళ్ళకి కొంచెం అనుభవం కలగడానికి, ఫర్దర్ ఫ్యూచర్లో వాళ్ళకు ఉపయోగపడతారు కాబట్టి మా ప్రిన్సిపల్ సార్ ఈ సెల్ఫ్ గవర్నమెంట్ నిర్వహిస్తారు మా కాలేజ్లో. అయితే మా ఫీలింగ్ ఏంటంటే, మా ఫీలింగ్ చాలా మంచిగా ఉంది. మేము కూడా లెక్చరర్ లాగా బాగా ఫీల్ అవుతున్నాం. మాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన మా ప్రిన్సిపల్ సార్కి thank you చెప్తాం. కాలేజ్లో కూడా ప్రతి లెక్చరర్ లాగా మేము లెక్చరర్ లాగా బిహేవ్ చేస్తున్నాం. క్లాసులు బాగా జరుగుతున్నాయి. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా ప్రిన్సిపల్ సార్ గారికి <coughs> స్పెషల్ thanks. Thank you.